గొర్రెల షెడ్ల నిర్మాణం, కోళ్ల ఫారాల నిర్మాణం, పట్టుపురుగుల షెడ్ నిర్మాణం, ఎంఐ ట్యాంకుల పునరుద్ధీకరణ, ఎంఐ ట్యాంకుల్లో నల్లతుమ్మ చెట్ల పెంపకం, ప్రభుత్వ సంస్థల్లో సరిహద్దు కందకాలు, వ్యక్తిగత భూముల్లో పండ్ల తోటల పెంపకం, పూల తోటల పెంపకం, మల్బరీ తోటల పెంపకం, పండ్ల నర్సరీ పెంచుట, నర్సరీల పెంపకం, మునగ నర్సరీల పెంపకం, టేకు ఇతర అటవీ జాతి మొక్కల నర్సరీల పెంపకం, ప్రభుత్వ సంస్థల్లో మొక్కల పెంపకం, కొండ ప్రాంతాల్లో మొక్కల పెంపకం, రోడ్లకు ఇరువైపులా మొక్కల పెంపకం, కెనాళ్ల గట్లపైన మొక్కల పెంపకం, కమ్యూనిటీ భూముల్లో బ్లాక్ ప్లాంటేషన్, మడ అడవుల పెంపకం, పంట కాలువల్లో పూడిక తీయుట, ఇరిగేషన్ కాలువల్లో పూడిక తీయుట, పెద్ద కాలువలు డ్రైన్లలో పూడిక తీయుట, మైనర్ డిస్ట్రిబ్యూటరీ కాలువల్లో పూడిక తీయుట, ఫీడర్ కాలువ నందు పూడిక తీయుట. అంటే ఈ ఇవి ఇక్కడ వేరే మీకు అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నా అక్కడ ఇలాంటి వర్క్స్ మీరు ఆ పంచాయతీలో మీరు దీనివల్ల లబ్ధి పొందవచ్చు. అందుకని నాలెడ్జ్ కోసం చెప్పాను నేను. కానీ మన పంచాయతీకి వస్తే మనకు ఉపయోగపడేది ఏమంటే రోడ్లు పక్కనే చెట్లు పెంచడం, అది ఒకటి. లేకపోతే మన సచివాలయాల చుట్టూ కాంపౌండ్ వాల్స్, తర్వాత సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు. ఇంకా ఏమైనా కొత్తగా వర్క్స్ మీరు ప్రపోజ్ చేయగలిగితే ఈ పంచాయతీకి స్పెసిఫిక్గా అవసరమైనవి వాటిని మేము అదర్ వర్క్స్ కింద ప్రపోజ్ చేసి పంపిస్తాం. ఇప్పుడు ఆల్రెడీ గుర్తించిన పనులు నేను మీకు చదువుతాను. మీరు ఏదైనా కొత్త పనులు ప్రపోజ్ చేసినా అది కూడా నమోదు చేసుకోండి.
పంచాయతీలో బాగుండేదంటే ఎన్టీఆర్ కాలనీ ఒకటే మేడం, మిగతా సాయినగర్లో ఏది బాగుండదు. చెత్త ఎత్తి కాలువలు వేసినారంటే నెలకి నెల దాకా ఎత్తరు. అది పోయి మనం అరిస్తే ఓ అబ్బని అగుడు. ఏం చేస్తారు? ఫస్ట్ మార్చాల్సింది సర్పంచ్ని మార్చాలి. మేము కోరుకునేది అదే. టీడీపీ పార్టీ వచ్చినాకైనా మారాలా. ఎల్లకాలం ఇరవై ఐదేళ్ళు ఒకడే ఉండాలని రూల్ ఏం లేదు. జనాలు ఇప్పుడైనా తెలుసుకోవాలి, సర్పంచ్గా మారిస్తే బాగుంటుంది. దొంగతనం మేమేది చేయలేదన్నా దొంగతనంగా మాకు ఇంటి పన్ను మార్చినారు. మేము ఎవరితో కొట్టుకోవాలా? అప్పు లేకుండా లక్ష రూపాయలు కట్టమంటున్నారు, యాడ్ నుంచి కట్టేదా? నేను ముఖ్యంగా ఇది మీటింగ్ గురించి నాకు తెలియదు, నేను పన్ను గురించి మాట్లాడేదానికి వచ్చిన.
అది సమస్యలు చివర మాట్లాడదాము.
అవును, సమస్య ఉంటుంది మేడం.
నేను ఇప్పుడు అభివృద్ధి పనులన్నీ లిస్ట్ చదువుతాను.
అవును,
ఇంకా కొత్తవి ఏమైనా ఉంటే ప్రపోజ్ చేయండి.
సాయినగర్లో ఏం బాగలా. చెత్త ఎత్తినారంటే నెల దాకా ఎత్తరు. ఒక కాలనీ బాగా పంచాయతీలో బాగుండేది వచ్చి ఎన్టీఆర్ కాలనీ ఒకటే బాగుండేది. ఎన్టీఆర్ కాలనీలో చెత్త ఉందేమో చూడండి, సాయినగర్కి వచ్చి ఒకసారి చూడండి, నేను ఆటోలు ఎత్తానండి, ఎట్లున్నదో చూస్తురా. ఆ మాట్లాడినామంటే అగుడు, శ్రీధర్ పెళ్ళామంటేనే అగుడు. శ్రీధర్ మాట్లాడి మాట్లాడి శ్రీధర్ పోయినాడు, శ్రీధర్ పెళ్ళాం ఒకటే ఉంది. పార్టీ అంటే ఎట్లుండాలంటే చచ్చిపోయేట్టుండాలా.
ఊసరవల్లి మాదిరి మార్చేది కాదు. టీడీపీ పార్టీ నన్ను చచ్చిపోమంటావా? ఈడ పెట్రోల్ పోసుకుని తగలబెడతా. అది పార్టీ అంటే. ఏ పార్టీ మారితే ఆ పార్టీలోకి మారుకునేది కాదు పార్టీ అంటే. ఒక పార్టీ అన్నాక ఆ పార్టీలో ఉండాలి, ఉండేది కాదు ప్రకాశ. అప్పుల పనులు కడతావా?
షాప్ వస్తే మాత్రం సాయినగర్లోనే ఉంటుంది. ఇది ఇంకేదైనా వర్క్లు ఉంటే మీరు తెలియజేయండి. ఇవి వర్కులు ఇంకా పంపించేస్తున్నామని కూడా చెప్తూ ఈరోజు మనం సాయంత్రం లోపల ఇవ్వచ్చమ్మా. మళ్ళా చెన్నారెడ్డి గారు చెప్పారు, ఇప్పుడే తమ్ముడు చెప్పాడు, ఈ సభ అయిపోయిన తర్వాత మీరు వచ్చారంటే నేను మనిషిని పంపిస్తాను, మీరు చూపించి వచ్చేస్తే నేను నోటీస్ పంపించి ఆల్రెడీ స్పందనలో కూడా వచ్చింది, ఇండియన్ బ్యాంక్ కాడ ట్రాఫిక్ వాళ్ళు అడ్డంగా పెట్టేస్తున్నారు అనేసి. మనం ఏంటంటే గ్రామ పంచాయతీలు ఎక్కడా లేని విధంగా మొన్న కూడా మాకు ట్రైనింగ్ ఇచ్చారు. పంచాయతీలు ట్రైనింగ్ ఇస్తే పంచాయతీలు డబుల్ రోడ్డు వేసి డివైడర్ వేసి ఆ పక్క ఈ పక్క రోడ్డు పెట్టి మధ్యలో సెంటర్ లైటింగ్ వేసి చేయాలంటే ఎవరు ఎక్కడ స్టేట్లో ఎవరు లేదంటే ఒక సాయినగర్ గ్రామ పంచాయతీ మాత్రమే చేశాం మనం. దానిపైన కూడా వాళ్ళు బ్యాంకు ఒకటి ఇచ్చేశారు, వాటి ఇంట్రెస్ట్ రెంట్కి ఏదో వాళ్ళు బ్యాంకులకు వచ్చే వాళ్ళందరూ అడ్డం పెట్టేస్తుంటారు. అది స్పందనలో పెట్టి వచ్చింది. నేను ప్రతాప్ రెడ్డి కూడా చెప్పా, చెన్నారెడ్డి కూడా చెప్పిన వెంటనే చెప్పా, మీకు అడ్డం అని చెప్తే మీరు చెప్పండి నేను తీసేస్తాను నాకు చెప్పాను, నీకు చెప్పలే ఆ విషయం. అయినా సభలో వచ్చింది కాబట్టి సాయంత్రం లోపల ఈ రోజు నువ్వు వచ్చి చూపించినావంటే రేపు తీర్చేద్దాం. అది కూడా ఇది కూడా మీరు చెప్పింది కూడా చేద్దాం. ఇంకేమైనా వర్క్లు ఉంటే మాత్రం చెప్పండి దయచేసి. రెండోది పచ్చపత్త రహితంగా ఇక్కడే మేస్త్రి ఉన్నాడు, మీకు అందరికీ తెలుసు ఎక్కడ చెత్త. ఎందుకంటే మనకు ఉండేది బడ్జెట్ ఈ నెల పెట్టుకుని జీతాలు కూడా వేయలేని పరిస్థితిలో ఉన్నాం.
నేను నా మెయిన్ అన్నా అదే అడగాల అడగా అదే అడగాలనుకున్నాను.
మనకున్న మనకున్న
రెండు నెలలు అయింది నా స్టాఫ్ పాపం జీతాలు ఇచ్చి.
ఒక నెల ఇప్పుడు ఇస్తున్నాం, ఇది ఈ రోజు ఇస్తున్నా, రేపు ఇస్తున్నాను.
నేను ఆ, జీతాలు పక్కన పంచాయతీ పదహైదు వేలు ఇస్తాం.
లేదు మనకు ఆ డబ్బులు ఇచ్చేదానికే జీతాలు. ఇప్పుడు నువ్వు వాడు కూర్చొని ఉంటావు ఎప్పుడు, ఆ ఎదురుక్కో ఉండే నారాయణమూర్తి ఎనిమిది సంవత్సరాలు కట్టాలా, ఒరే కట్టరానట్టు నేను ఈ రోజు నుంచి కడతాను, నేను అప్పటి నుంచి కట్టను. ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది?
చెట్లన్నీ పెరిగాయినా ఆడున్న
అదే నేను నా కర్మ, నేను అట్లా చెడ్డ పనులు చేసేపు నీళ్ళు కత్తిరి చేస్తే పోతుంది. నీళ్ళు కత్తిరిస్తే మనకు ఒకటి చెప్తాను నేను, ఇంతకుముందన్న అయితే మన ఉమ్మడి పంచాయతీగా ఉండింది కాబట్టి ఆదాయం కొంత వచ్చేది. ఎంకే నాయుడు కాలనీ, అన్నమయ్య నగర్ అవన్నీ రిజిస్ట్రేషన్ అయ్యేది. ఇప్పుడు మనకు డివైడ్ అయిపోయిన తర్వాత నాలుగు కాలనీలు ఇచ్చారు, సాయినగరు, సత్యసాయి నగరు, ఎన్టీఆర్ కాలనీ, జయనగరు. సాయినగర్ రిజిస్ట్రేషన్ కాదు, ఎన్టీఆర్ కాలనీ రిజిస్ట్రేషన్ కాదు, జయనగర్ కూడా లాస్ట్ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ రోజు బాగా అయిపోయింది, ఇంతవరకు లేదు. ఇది కూడా మఠం భూమి అయిపోయింది. మూడు కాలనీలు ఆగిపోయినాయి. ఉండేది సత్యసాయి నగర్ వన్స్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇప్పుడు అక్కడ కూడా ఆదాయం లేదు. మనం కేవలం ఇంటి పన్ను నీళ్ళ పన్నుతోనే బతుకుతా ఉన్నాం. సంవత్సరం నెల వచ్చే ముందుకి రెండున్నర లక్ష, రెండు ముక్కల లక్ష అవుతుంది. మన ఖర్చులన్నీ పెట్టుకుంటే మూడు లక్షలు దాదాపు అవుతుంది.
ఏదో కొంతవరకన్నా అంత పెంచకుండా ఎంతో కొంతవరకు.
ఇప్పుడు అది మార్చి టు మార్చి పెంచుతాము, మార్చి పెంచాం, నెక్స్ట్ మార్చికి మళ్ళా పెంచుతాం. ఇప్పుడు ఉండే జీతాలు ఈ రోజు రేపు ఇస్తున్నాం అదనమాట. అది మీకు సంబంధం, అది నాకు నేను చూసుకుంటాను.
అది చేయండి, మనకే అభ్యంతరం లేదు. మనము చేయలేము, అది మార్చి టు మార్చి. నేను మళ్ళీ మార్చి నుంచి అది మా పరిపాలన, అది అది మనం మార్చి నుంచి మార్చి పెంచుతాం. మేము పెంచలేము నాయన, నేను పెంచలేను. నాకుండేది ఇంకొకటిన్నర సంవత్సరం, నేను ఇంక ఇంతకు మించి పెంచలేను. ఫైవ్ పర్సెంట్ మాత్రం పెరుగుతుంది. వదిలేద్దాం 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 వదిలేద్దాం. వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి మనం అందరం హాయిగా నిద్రపోతున్నాం. అవునా మరి బాబు, మనం ఉండే మన స్థాయి అంతవరకే, అంతకు మించి మేమైతే ఏలేము. లేదు లేదు, అది మార్చి నుంచి మళ్ళీ చేద్దాం. ఇంకా మార్చి మార్చి ఉంటుంది కాబట్టి మళ్ళీ నేను చూసుకుంటాను. అది ఇప్పుడు కొత్తగా చెప్పనక్కర్లా, అది ఇక్కడ చర్చనీయాంశం కూడా కాదు అది. ఓకే అమ్మా, క్లోజ్ మా.
పదమూడు వేలు పన్నెండు వేలు.